బలహీన వర్గాల అభివృద్ధి చంద్రన్నతోనే సాధ్యం. దళితుల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీనే అండ అనేది నిజమా? ప్రస్తుత పాలనలో ఎలాంటి మార్పులు వచ్చాయి? రాజకీయాల్లో హామీలు చాలా వస్తాయి, కానీ నిజంగా ఎవరు అభివృద్ధి చేస్తున్నారు? హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం. మీ my TV news. Telugu Desam party ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒకే ఒక్క ఏడాదిలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్టు చెబుతోంది. తాజాగా కావలి నియోజకవర్గంలో SC Corporation ద్వారా 12 మంది లబ్ధిదారులకు రూపాయలు 22,05,000 చెక్కులను అందించారు. ఈ నిధులతో దళితులకు నిజంగా ఉపాధి కల్పించగలమా? లేక ఇది కేవలం రాజకీయ మేనిఫెస్టోలో భాగమా? ఈ వీడియో చివరిలో మీ అభిప్రాయం చెప్పండి. ప్రభుత్వ పథకాలు ప్రజలకు నిజంగా ఉపయోగపడుతున్నాయా? కామెంట్ చేయండి. SC Corporation రుణాల పంపిణీ ఎవరికీ లబ్ధి? Kavali MLA దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలుగుదేశం కార్యాలయంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఈ చెక్కులను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాటల్లోనే, తెలుగుదేశం పార్టీ అంటేనే దళితుల అభివృద్ధి. ఎన్డీఏ ప్రభుత్వం కేవలం ఒకే ఏడాదిలోనే ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో బలహీన వర్గాల అభివృద్ధి వేగంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి పి వెంకట లక్ష్మమ్మ, కావలి రూరల్ మండల TDP అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, సీనియర్ నాయకులు ఉప్పాల నారయ్య, తిరువీధి ప్రసాద్ తదితరులు.
24 లక్షలు, 2 గ్రూపులు ఏదో 3 లక్షలు పెట్టినట్టు అంతా 26 లక్షల రూపాయలు ఈ రోజున నిధులు ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో 50 లక్షలు 50,000 రూపాయలు మీకు ఫ్రీగా ఇవ్వటం జరిగింది. మీరు లోను కట్టాల్సింది 2 లక్షలు లోన్ తీసుకుంటే దాంట్లో మీ కాంట్రిబ్యూషన్ 20,000, సబ్సిడీ 50,000 పోతే 1,30,000 మాత్రమే మీకు బ్యాంకు లోన్ ఇస్తుంది. ఈ లోను 48 ఇన్స్టాల్మెంట్లో, 48 ఇన్స్టాల్మెంట్లో ఇన్స్టాల్మెంట్ ఎంత 48 ఇన్స్టాల్మెంట్లో ఇన్స్టాల్మెంట్కి వడ్డీ లేకుండా ఓన్లీ 1,30,000 డివైడెడ్ బై 48 చేత భాగిస్తే 2.5 వెయ్యి లేదా 2,600 నెలకి. అది పెద్ద ఇది కాదు. అది అవసరం అనుకుంటే సాయంత్రం పూట ఒక్కరోజు పార్టీ పెట్టే ఖర్చు అది. కాబట్టి ఇటు ప్రభుత్వం మీ అందరికీ కూడా కొంతైనా ఒక ఊరట ఇవ్వాలి, కొంతైనా కూడా సపోర్ట్ ఇవ్వాలి. 10 మందికైనా దీన్ని సహాయం చేద్దాం ఆలోచనతో ఈరోజు మన కావలి నియోజకవర్గంలో దాదాపు 26 లక్షల రూపాయలు ఈ లోన్లు ఇస్తున్నారు. ఇవే కాకుండా అలా SC Corporation ఇచ్చి ఈరోజు ప్రతి మండలానికి 30 లోన్లు మళ్ళీ సబ్సిడీ లోన్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో 50% సబ్సిడీ అది కూడా తొందరలోనే మళ్ళీ మన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా తెలియజేసి మళ్ళా దాంట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒకటి మనం మీ 12 మందే కాదు, మీ 12 మంది తలా 100 మందికి చెప్పాల్సింది ఏంటంటే, జీవితంలో ఎన్ని తప్పులు చేసినా పర్లేదు కానీ ఆర్థిక తప్పు చేయకుండా మనం కానీ ఉండగలిగితే అది మన జీవితానికి శ్రీరామరక్షగా బతికిస్తుందనే విషయాన్ని నేను అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సిబిల్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. బ్యాంకుల్లో సిబిల్ చూస్తున్నారు. మీరు ఎప్పుడైతే ఎన్నైనా గోలు, ఎందుకంటే ఇది అడిగా వెళ్ళాడు కదా, రేపు కట్టొచ్చులే, ఎల్లుండి కట్టొచ్చులే అనేటువంటి మానసు అటు లాక్కుండా అడిగినా అడగకపోయినా ఇది నా డ్యూటీ అనేటువంటి తయారీ కడితే బ్యాంక్ వాళ్ళు మీ కాళ్ళ దగ్గర తిరిగి 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం, వెలుగు ద్వారా కాదు కావాలంటే పర్సనల్గా మరి మీకు లోన్ ఇస్తామని బ్యాంకర్లు మీ చుట్టూ తిరగాలి అంటే ఒక్క సిబిల్. నేను ఈ సందర్భంలో కూడా మీకు తెలియజేస్తున్నా, నేను వ్యాపారం చేసే టైంలో ఈ నెల్లూరు జిల్లాలో సిబిల్ 900 860 పాయింట్స్ నాకు ఉండేది. ఎందుకంటే బ్యాంక్ అంత నాకు అన్నిటికంటే భయం, కొట్లాటకు భయపడను, మాటకు భయపడను, దేనికి కానీ డబ్బుకు భయపడతా. మాట చెబితే దానం చేస్తానన్నా ఆ టైం కూడా వచ్చి కనిపిస్తే నాకు ఒంట్లో ఈరోజు ఇస్తానని చెప్పాను. ఎందుకంటే అది ఆర్థిక క్రమశిక్షణ. అందువల్ల నెల్లూరు జిల్లాలో లోన్ అంటే లారీ లోన్ అన్నా కారు లోన్ అంటే ఫస్ట్ నెల్లూరు జిల్లాలో ఫైనాన్స్ కంపెనీని మా ఇంటి దగ్గర తారెట్టాడు. ఎందుకంటే క్రమశిక్షణగా కడతాను. రేపటి రోజున మీ అందరి జీవితాలు కూడా అలా ఉండాలంటే ఆర్థిక క్రమశిక్షణ పెట్టుకొని ఇంకొక విషయం చెప్తున్నా, ఈ పొదుపు సంఘాల్లో ఉండే అందరూ కూడా పేదవాళ్ళు. ఇటీవల కాలంలో సుభాన్ భాష అని ఒకరు వెలిగి అందరికి ఆశలు చెప్పి 6 రూపాయలు వడ్డీలు, 8 రూపాయలు వడ్డీలు ఇస్తారని చెప్పి కావలిలో 98 కోట్ల పేదల యొక్క జీవితాలను నాశనం చేశారు. ఈ కట్టించేది కూడా పేదవాళ్లే, కమిషన్ కక్కుర్తి పడారు. అష్ట కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం దాకా డ్యూటీ చేస్తే 600 రూపాయలు సంపాదించాలంటే కూలోళ్ళు కష్టపడుతున్నారు. ఉద్యోగస్తులు చదువుకొని కష్టపడి ఉద్యోగాలు తెచ్చుకొని అందరినీ వదిలేసి ఊరు కాని ఊరికి వచ్చి ఇంటి కాని ఇంటి ఖర్చు నెలకి రోజు 3000 సంపాదించడానికి అష్ట కష్టాలు పెడుతుంటే ఇటువంటి పనికిమాలిన ఎదవలు ఎలా ఇస్తారనుకొని డబ్బులు కడుతున్నారు. దయించి ఆలోచించండి. ఇంకొకసారి ఇటువంటి పోయినసారి స్కీములో పెట్టి కోట్లు నష్టపోయారు. ఈరోజు ఒక కావలి నియోజకవర్గంలో 98 కోట్ల రూపాయలు పేదవాళ్ళు. ఇంకా నేను పట్టుకుని వాడిని జైల్లో పెట్టి పెట్టి ఈరోజు సరిపోయింది. వాడి టార్గెట్ ఈ 2 నెలల్లో 4 కోట్లు తన్నాలి. కారణం ఆనమడుగు, చెన్నైపాలెం, రుద్రకోట ప్రాంతాలు, అదేవిధంగా రాపూరు, చేవూరు ప్రాంతాలు ఈరోజు ఇండస్ట్రీకి ల్యాండ్ పోతుంటే ఈ ఇండస్ట్రీ ల్యాండ్ మొత్తం మీద 3,000 కోట్ల రూపాయల డబ్బులు ఈరోజు రైతులకు రాబోతున్నాయి కాంపెన్సేషన్ కింద. అదేవిధంగా రైతులు ఈరోజు పంటలు పండించుకుంటుంటే వచ్చిన పంటల మీద బియ్యం వడ్లు అమ్ముకుంటే దాదాపు కావలి రైతులు 500 కోట్ల రూపాయలు రేపు ఈ 2 నెలల్లో వడ్లు అమ్ముకుంటే రైతులకు వస్తుంది. దాన్ని టార్గెట్గా చేసుకొని పేదలందరినీ కూడా టార్గెట్ ధనవంతులు చేస్తారని చెప్పి ఆశలు చెప్పి పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద కుటుంబాలను ఏజెంట్లుగా పెట్టుకుని ఈరోజు కావలిలో 3 సంవత్సరాల నుంచి వెలిస్తే ఒక్కడు కూడా కనిపెట్టలేకపోయాడు. ఆఖరికి దుర్మార్గంగా పోలీసులు కూడా దాంట్లో ఏజెంట్లుగా తయారైనందువల్ల పోలీసులు కడుతున్నారంటే అది నిజమై ఉంటుందని పేదవారు నమ్మి కట్టిన కారణాన ఈరోజు పేదవాళ్ళు రోడ్డును పడ్డారు 98 కోట్లు. అయితే నేను తిరిగి అక్కని తిరిగి ఈరోజు 15 కోట్ల రూపాయలు మళ్ళా రికవరీ చేసి ఈరోజు బ్యాంకులో పెట్టా. అగ్రిగోల్డ్ మూసేసిన, సిరిగోల్డ్ మూసేసిన, ఇమ్మును మూసేసిన, ఈరోజు ఒక్క రూపాయి రాలా. కానీ కావాలో మీ అందరికి కూడా హామీ ఇస్తారు. ఎందుకంటే మీ బంధువులు కూడా చాలామంది కట్టుంటారు కాబట్టి అతి తొందరలో ఈరోజు కోటి రూపాయలు కట్టి ఒక్కొక్క పోలీస్ అధికారి 2.5 కోట్లు కూడా దండుకున్నాడు. అందరినీ ముక్కు పెట్టి కేసు కట్టి వాళ్ళ దగ్గర రికవరీ చేసి మళ్ళా పేదవాళ్ళకి ఇప్పించేదానికి నేను కంకణం కట్టుకోనున్నా. తప్పకుండా బియ్యాన్ని కూడా నెరవేరుస్తానని కూడా మీకు అందరికీ కూడా మాకేస్తే ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే కనీసం తోటి వాళ్ళకి చెప్పండి. కనిపించిన వాడంతా దేవుడు కాదు. భారత రాజ్యాంగం కంటే ఎవడు గొప్పవాళ్ళు కాదు. రాజ్యాంగబద్ధంగా, రిజర్వ్ బ్యాంక్ బద్ధంగా 1 రూపాయి వడ్డీ వస్తేనే చాలా గొప్పది. అటువంటిది ఎక్కువ ఇస్తానంటే ఏదో ఒకరోజు ఎత్తేసేవాళ్ళు. దయచేసి బ్యాంకులు నమ్ముకొని బ్యాంకులో డబ్బులు పెట్టుకుంటే బ్యాంకుతోనే సంబంధాలు పెట్టుకోండి తప్ప వ్యక్తిగా ఎదుటి వ్యక్తులు నమ్మి ఎంత మిత్రుడైనా డబ్బు లేనంత కాబట్టి మిత్రుడు కొంటాడు, డబ్బు ఇస్తే శత్రువు తయారవుతారు. కాబట్టి జీవితంలో ఎవరికి అప్పు ఇవ్వకుండా ఉన్న డబ్బులు బ్యాంకులో పెట్టుకొని జాగ్రత్తగా మీ జీవితాలు మార్చుకోవాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమం, పేదవాళ్ళకి సేవ చేసే కార్యక్రమం. ఇంకా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా నిర్వీర్యమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇప్పుడే మన నాయకుడు ఈరోజు గాడిలో పెట్టడం జరిగింది. అతి తొందరలో ఇంకా కొత్త కొత్త స్కీములతో పేదవాడిని ధనవంతుడు చేసే విధంగా ప్రభుత్వం ముందుకు పోవడానికి చాలా కార్యాచరణ తీసుకోవడం కూడా జరిగింది. భవిష్యత్తులో పేదవాడు ధనవంతుడు అవుతారు. ఇప్పుడు ఈ సందర్భంగా మరొక్కసారి కూడా చెప్తున్నా, మీ మీ గ్రామంలో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటే 2005 కంటే ముందు ఇల్లు కట్టుకోనున్నా, ఆ ఇల్లు దెబ్బతినున్నా మళ్ళా కొత్త కాలనీలు ఇస్తున్నాం, వాటికి అప్లై చేసుకోండి. 2005 తర్వాత ఇప్పుడు కానీ ఈ 2005 యువతలు కానీ ఇల్లు కట్టుకుంటే మళ్ళీ మీ పేర్లు రాదు. కానీ 2005 కంటే ముందు కానీ కట్టుకోనున్నా కూడా కొత్త కాలనీలు ఇస్తాం. అలా ఊరు కూడా లేకపోయినా వాళ్ళు కూడా పెట్టుకోండి. తప్పకుండా ప్రతి గ్రామంలో పేదవాడు కనీసం నిద్రపోయే టైంలో ఒక మిద్దె నిద్రపోవాలి, ఆత్మరక్షణగా ఉండాలి, నాకు ఏ ఇబ్బంది కలగదని ధైర్యం ఉండాలి. తుఫాను వచ్చినా ఇబ్బందులు వచ్చినా నేను నివసించే ఇల్లు ఆరోగ్యంగా నాకు వస్తుంది అని నమ్మకం కల్పించేందుకు ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం నాంది పలకటం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా తీసుకోవడం కూడా జరిగిందని కూడా మీకు తెలియజేస్తూ, ఒకటి ఇల్లు నిర్మించుకునే దాంట్లో ముందుకు రండి, పొదుపు కట్టే దాంట్లో ముందుకు రండి, బ్యాంకుకి బైక్ డబ్బు కట్టి ఈరోజు లోను మీకు ఇచ్చిందంటే మిమ్మల్ని గొప్పతనం చూసి మీరు ప్రాంప్ట్గా కడతారని నేను రికమెండ్ చేసి బండి లోన్ ఇప్పించాను. నా రికమెండేషన్కి గౌరవిస్తూ ఒక్కరు కూడా డిఫాల్ట్ కాకుండా మళ్ళా శభాష్ వీళ్ళు ఇచ్చారు, మళ్ళా ఇంకో కొత్త లోన్ ఇద్దామని చెప్పే విధంగా మీరందరూ కూడా కట్టాలని మనసారా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దరాజుకి ధన్యవాదాలు.
అలవరుచుకుంటే తప్ప ఆ టయానికి డబ్బు కట్టలేం. డబ్బు కట్టాలంటే ఈ నెలంతా శ్రమ పడాలి. శ్రమ పడాలంటే ఉపాధి కోసం వెతుక్కోవాలి. ఉపాధి దొరకాలంటే దాని మీద అన్వేషించాలి. బరిలో బర్రెలు మేపుకొని పాలు అమ్ముకుందామా, లేదా కూలి పని పట్టేద్దాం, ఇవన్నీ దేనికి కారణం అంటే ఆరిజిన్ ఫలానా తేదీన మనం తీసుకున్న డబ్బులకి నిజాయితీగా నిబద్ధతగా బ్యాంకుకి డబ్బులు కట్టాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పం వల్ల ఈరోజు చాలామంది కుటుంబాల్లో పిల్లల్ని చదివించుకోగలుగుతున్నారు, ధైర్యంగా జీవించగలుగుతున్నారు. ఇబ్బంది వస్తే మళ్ళా రెండోసారి బ్యాంకు లోన్లు తీసుకొని మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వడ్డీదారుల దగ్గరకు పోయి ఎక్కువ వడ్డీలు తెచ్చుకునే పరిస్థితి రాకుండా మీ స్వశక్తి మీద నిలబడేటువంటి విధంగా ఈరోజు ఈ సంస్థను ముందుకు తీసుకొచ్చిన ముఖ్యంగా అధికారులు అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నా. పేదవాళ్ళ జీవితంలో వెలుగులు నింపినటువంటి ఈ పథకం Andhra Pradesh లో దేశంలోనే ఒక తలమానికం. ఎందుకంటే చాలా ఉద్యమం వచ్చినా నెల్లూరులోనే వచ్చింది. ఈ పొదుపు జిల్లా కలెక్టర్ సాంబశివరావు గారు ఉన్న టైంలో మొట్టమొదటి 10 జిల్లాల్లో ప్రారంభించినటువంటి ఈ సంస్థ రకరకాల పేర్లతో ఇందిరా క్రాంతి పథకం కావచ్చు, ఆ తర్వాత డ్వాక్రా సంఘాలు, మొదట డ్వాక్రా సంఘాలు అనుకుంటా, అలా పేర్లు పేర్లు మార్చి ఈరోజు వెలుగుగా రూపాంతరం చెంది ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపింది. పేదవారు పేదవారుగానే మిగిలిపోతున్నారు, ధనవంతుడు ధనవంతుడుగానే పెరిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు బాగా పెరిగిపోతున్న తరుణంలో పేదవాడిని కూడా ధనవంతుడిని చేయాలని ఆలోచనతో నాటి ముఖ్యమంత్రిగా ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి శ్రీ నారా Chandrababu Naidu మధ్యలో వచ్చిన కార్యక్రమే ఈ పొదుపు. మనందరం కూడా మర్చిపోకూడదు. ఆయన తీసుకున్న నిర్ణయంలో తీసుకున్న ఎన్నో గొప్ప నిర్ణయాలు గొప్ప జిల్లా పీడీ గారికి, ఇక్కడ గవర్నర్ ఇచ్చేసినటువంటి మండల అధికారులు అందరూ కూడా పేరు ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, నెల్లూరు జిల్లాలో పొదుపు సంఘాలతో ప్రారంభమైనటువంటి విప్లవం ఈ రాష్ట్ర నలుమూలలా విస్తరించి ఈ రోజున వెలుగు అయినటువంటి వెలుగు.
అభివృద్ధి వర్సెస్ రాజకీయాలు, ప్రజలకు మేలు జరుగుతుందా? రాష్ట్రంలో బీసీ, కాపు, వైశ్య, ఇతర అనుసంధిత ఉపకులాలకు కార్పొరేషన్ రుణాలు త్వరలో అందించనున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. కావలి నియోజకవర్గంలో ఇప్పటికే రోడ్లు, డ్రైనేజీలు నిర్మాణం, సీఎం సహాయ నిధి ద్వారా కోటి రూపాయల వరకు అందజేత, Ramayapatnam port, Dagadarthi airport, Juvvaladinne fishing harbour ప్రాజెక్టుల పురోగతి. ప్రభుత్వ ప్రణాళికలు చూస్తుంటే అభివృద్ధి మార్గంలో ముందుకు వెళ్తున్నట్టే కనిపిస్తోంది. కానీ ఇవి వాస్తవికంగా అమలు అవుతున్నాయా? మీ అభిప్రాయం ఏమిటి? ఈ SC Corporation రుణాలు, అభివృద్ధి పథకాలు ప్రజలకు ఎంతవరకు మేలు చేస్తున్నాయి? ఈ పథకాలు కొనసాగడం వల్ల నిజంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కలుగుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు మరిన్ని బ్రేకింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలి కదా. మళ్ళీ కలుద్దాం. Until then, stay informed, stay awesome.